Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Swetha Ereddy. నేను మీ శ్వేత. నేను ఎప్పుడు అనుకోలేదు కళ్యాణి అక్క నేను కశ్వి ఒకే ఫ్రేమ్లో కనిపిస్తామని. మస్తు హ్యాపీగా ఉంది.
లాస్ట్ టైం అక్కని కలవడానికి అయినప్పుడు వన్ అవర్ ఉన్నా హాఫ్ అన్ అవర్ కశ్వి నాతోనే ఉంది. కొత్త పాత ఆమెకి ఏం లేదు, అందరితోటి హ్యాపీగా కలిసిపోతుంది, ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. కానీ ఈ మధ్య వాళ్ళ ఇంట్లో ఒకదాని ఇంకొకటి ఫంక్షన్లు, తర్వాత పెళ్ళి, మొత్తం చిరాగ్గుంది, ఎవరి దగ్గరికి పోలేదు. అక్కతోటి ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ డైరెక్ట్గా కలిసినప్పుడు కానీ ఏమో మాట్లాడాలి, ఇంకెన్నో చెప్పాలని అనుకుంటా. నేను అక్కని చూసేసరికి సైలెంట్ అయిపోతా. ఇంకా అక్కనే నన్ను అన్ని మాట్లాడిచ్చింది ఎప్పుడు కలిసినా కూడా. తర్వాత ఇక్కడ ఆంటీ అంకుల్ ఉన్నారు కదా, వీళ్ళు ఎంత విచిత్రంగా నన్ను పెళ్ళికి పిలిచిర్రంటే అసలు మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ నన్ను ఇంతవరకు ఇంత మంచిగా పెళ్ళికి అసలు ఎవ్వరు పిలవలేదు. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే అక్క యుఎస్ నుండి వచ్చింది కదా, జామకాయలు దేశీ జామకాయలు కావాలని చెప్పి అంకుల్ మా పొలం కాడికి వచ్చిండు. ఆ, ఇంట్లో చెట్టు ఉంది కానీ ఆ రోజు పత్తి ఏరుతున్నామని చెప్పి పొలం కాడికి రమ్మంటే అక్కడికి వచ్చిండు. ఆ రోజు చెప్పిండు పెళ్ళికి కంపల్సరీగా రావాలి, వీలుంటే కార్డు తీసుకొస్తా అని చెప్పిండు. సరే అంకుల్ అన్న. తర్వాత పెళ్ళికి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు ఫోన్ చేసి చెప్పిండు. తర్వాత వాట్సాప్లో కార్డ్ సెండ్ చేసిండు. తర్వాత ఆంటీ ఫోన్ చేసింది, అంకుల్ కార్డ్ తీసుకొని వస్తాడు, నేను ఇప్పుడు చెప్తున్న ఫోన్లోనే మీరు కంపల్సరీగా పెళ్ళికి రావాలి అని చెప్పింది. ఎందుకులే ఆంటీ మీకు ఏమైనా పనులు ఉంటే వద్దులే, అంకుల్ ఆల్రెడీ సెండ్ చేసిండు అని చెప్పిన. తర్వాత హల్దీ రోజు ఫోన్ చేసింది కంపల్సరీ పెళ్ళికి రావాలని. ఆ తర్వాత పెళ్ళికి ఒక రోజు ముందు కూడా ఫోన్ చేసి చెప్పింది. ఇట్లా నాలుగైదు సార్లు ఫోన్ చేసిర్రు. అసలు నాకు ఇంతవరకు ఎవరైనా చుట్టాలైతే కార్డు ఇచ్చేసి పెళ్ళికి రమ్మని చెప్తారు, ఫ్రెండ్స్ అయితే ఒకసారి రెండు సార్లు ఫోన్ చేస్తారు, కానీ ఇన్నిసార్లు ఫోన్ చేసి పెళ్ళికి రమ్మన్న వాళ్ళు అయితే నన్ను ఇంతవరకు ఎవ్వరు పిలవలేదు. మంచిగా అనిపించింది.
హారిక పెళ్ళైన తర్వాత మా ఫ్రెండ్ తమ్ముని పెళ్ళికి పోయినా, అది కూడా బస్లా. నేను బస్సులో రేర్గా పోతా, ఇయర్లో ఒక్కసారి పోయినా కూడా గ్రేట్ అని ఫీల్ అవుతా. అట్లాంటిది ఇట్లా ఫ్రీ బస్సు స్టార్ట్ కాగానే ఇంత తొందరగా బస్సు ఎక్కుతా అని అస్సలు అనుకోలేదు. కానీ నిజానికి ఫ్రీ బస్ అనేది అవసరం లేదనే నేను అనుకుంటున్నా. నేను ఎవ్వరికి వ్యతిరేకం కాదు, నాకు అనిపించింది చెప్తున్నా అంతే. ఈ ఫ్రీ అని చెప్పేసి దీనికి సంబంధించిన ట్యాక్స్లు అన్నీ కూడా మన మీదనే పడతాయి కదా.
ఇప్పుడని కాదు, గతంలో బీసీ బంధు, దళిత బంధు ఇవన్నీ ఏం అవసరం లేదు. మంచి మంచి స్కిల్స్ నేర్పించి ఆ స్కిల్స్కి సంబంధించిన పనులు కల్పిస్తే ప్రజలకి గవర్నమెంట్ అంతకంటే పెద్ద హెల్ప్ చేసేది ఇంకేం ఉండదు అనుకుంటున్నా.
అబ్బాయి రాజకీయాల గురించి మనకెందుకు లేరి, నేను మాట్లాడిన మాటలలో అర్థాలు పరమార్థాలు ఏం వెతక్కుర్రి. నేను వచ్చేసరికి ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసిర్రు, నేనే లేట్ అయిపోయాను. ఎందుకంటే హారిక పెళ్ళికో ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. వాళ్ళు ఆల్రెడీ తిని కూర్చున్నారు, నేను అప్పుడే తింటున్నా. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళి రోజు వాళ్ళ తమ్ముంది కూడా అదే రోజు పెళ్ళయింది కాబట్టి ఇద్దరికి కలిపి కేక్ కట్ చేయించినాము. తర్వాత మా క్లాస్ మెంబర్స్ అందరం కలిపి మంచిగా గ్రూప్ ఫోటో తీయించుకుంటున్నాము. మా క్లాస్మేట్స్ అందరూ మా క్లాస్లో ఎవ్వరు పెళ్ళైనా పోవడానికి ట్రై చేస్తాము, ఎందుకంటే అందరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు, మంచిగా ఫన్ ఉంటుంది అని చెప్పి. ఇంకా ఎవరో ఇంకా బాగా పని ఉంది ఇంకా రావడానికి వీలు లేదు అని అనుకున్న వాళ్ళే రారు. నార్మల్గా అయితే ఏదైనా గెట్ టుగెదర్ పెట్టుకుంటే ఎవ్వరు రారు, ఎందుకులే దీనికి అవసరం అని అనిపిస్తుంది. పెళ్ళికైతే ఇంకా మళ్ళీ మళ్ళీ పోతామా, కంపల్సరీ పోవాలి అని అనుకొని అందరం పోతాము. వీళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముని టెన్త్ క్లాస్ బ్యాచ్ అన్నట్టు మా లెక్కన వీళ్ళు కూడా మంచిగా కలిసి ఉంటారు. వాళ్ళు గోల్డ్ రింగ్స్ తీసుకొచ్చారు, అందుకే వాళ్ళని కూర్చోబెట్టి ఒకరికొకరికి పెట్టిస్తున్నారు. ఇది వాళ్ళ చిన్న వ్లాగ్, దీన్ని అసలు వ్లాగ్ అంటారా? సరే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్, thanks for watching.